ఇక్కడ వంట చేసిన కూడా ఇక్కడ మా ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో బాబీ గారు, మళ్ళీ తిరుమల బాబీ గారు, మరి ఆలయ కమిటీ అభివృద్ధి కమిటీ కొత్తగా తస్మాత్ కారణం రక్ష రక్ష సీశ్వర నిజాయ నూనె వేసి 1000 దీపాలను వెలిగించాలి. సహస్ర దీపోత్సవం. సాయినాథ్ మహారాజ్ की ద్వారకా గురుదేవ దత్తరు. గోవింద గోవింద గోవింద. చిత్రపటం దగ్గర పెట్టి నైవేద్యం సమర్పించండి. ఆకులో నీళ్ళు. శ్రీ సాయి నారికేళ సహిత కదలీ సమర్పయామి. 5 సార్లు అలా చూపించండి. ఓం అపరాయ స్వాహ, ఓం అపాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి, ఉత్తరం సమర్పయామి, హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, పునరాచమనీయం సమర్పయామి. తాంబూలం తాంబూలం అంటే 2 తమలపాకులు, వక్కలు, చిల్లర డబ్బులు. తాంబూలం తాంబూలం సమర్పయామి. నీరాజనం ఆతికర్పూరం ఒకటి వెలిగించుకోండి. సార్వభౌమాయ మంగళం. సాయినాథాయ మంగళం.
మంగళం సాయినాథాయ మంగళం సర్వమూర్తి మంగళం శ్రీ గ్రామవాసాయ సాయిబాబాయ మంగళం మంగళాచార్య శ్రీ సాయి సత్యదేవతాభ్యో నమః. వేదోక్తరాంజనం సమర్పయామి. నీరాజనానంతరం పునరాచమనీయం సమర్పయామి.
జీవ చరణారజతావే యవద సాయి సావ సతా.
ఓం శ్రీ సాయిరాం. భీమవరం హౌసింగ్ బోర్డ్ కాలనీలో శ్రీ మల్లినేటి సత్యనారాయణ గారి స్మృత్యర్థం వారి కుమారుడు శ్రీ మల్లినేటి తిరుమలరావు బాబీ గారు మరియు వారి కుటుంబ సభ్యులతో నిర్మించినటువంటి శ్రీ వెంకట సాయిబాబా వారి మందిరంలో ఈరోజు విజయదశమి మహాపర్వదినం, అలాగే బాబావారి యొక్క 107వ మహాసమాధి పుణ్యతిథి మహోత్సవం అత్యంత వైభవంగా జరపబడుతూ ఉన్నది. బాబాగారు మహాసమాధి చెంది ఈ రోజుకి 107 సంవత్సరాలు అవుతోంది. ఈ 107వ పుణ్యతిథి మహాసమాధి పుణ్య సందర్భంగా శ్రీ వెంకట సాయిబాబా వారి మందిరంలో అత్యంత వైభవోపేతంగా గత 14 సంవత్సరాల నుండి జరిగేటువంటి భక్తులచే సామూహిక సాయి సత్యవ్రతం లాంటి పూజా కార్యక్రమం ఈ సంవత్సరం కూడా సుమారుగా 200 మంది చేత ఈ యొక్క సాయి సత్యవ్రతాన్ని చేయించడం జరుగుతూ ఉంది. ఉదయం నుండి కూడా విశేషంగా గురువారం చాలా పవిత్రమైన పర్వదినం. ఈ యొక్క సాయి సత్యవ్రతానికి ఎంతో విశేషంగా భక్తులు పాల్గొని ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నారు. అలాగే తదుపరి మధ్యాహ్నం 12 గంటల మధ్యాహ్నార్థ అయిన అనంతరం భక్తులందరికీ కూడా విశేష అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. తదుపరి మధ్యాహ్నం 2:30 గంటలకి బాబాగారు మహాసమాధి విజయదశమి ఏకాదశి గడియలో సమాధి చెందిన సమయం మధ్యాహ్నం 2:30 గంటలకి తులసితో బాబాగారి మహాసమాధి పూజా కార్యక్రమం. అలాగే సాయంత్రం 6 గంటలకి సంధ్యారతి అయిన అనంతరం సహస్ర దీపోత్సవం, అలాగే హౌసింగ్ బోర్డు కాలనీలో బాబావారి పల్లకిోత్సవం జరపబడతాయి. ఈ యొక్క విశేష కార్యక్రమాలు భక్తులు ఉదయం నుండి కూడా అంత విశేషంగా పాల్గొని గోక్షీరాభిషేకంలో విశేష పూజా కార్యక్రమంలో పాల్గొని సద్గురు సాయినాథ కరుణాకటాక్ష వీక్షణాలు పొందుతూ ఉన్నారు. జై సాయిరామ్.
బోర్డ్ కాలనీ వెంకట సాయిబాబా వారి మందిరంలో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా సాయి సత్యవ్రతాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా విశేషం, ఈ సంవత్సరం విశేషం ఏంటంటే మొన్న గురు పౌర్ణమి నుంచి మన వెంకట సాయిబాబా వారి మందిరంలో ప్రతి గురువారం కూడా ఆలయ అభివృద్ధి కమిటీ మల్లినేడి తిరుమలరావు గారి బాబీ ఆధ్వర్యంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యుల సహకారంతో, అలాగే విశేషంగా భక్తులు విరాళాలతో అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించడం అనేది జరుగుతుంది ప్రతి గురువారం. ప్రతి గురువారం కూడా సుమారు 300 మంది భక్తులు మరియు పేదవారు ఇక్కడికి వచ్చి అన్నప్రసాదం స్వీకరిస్తున్నారు. అలాగే ఈ రోజు కూడా ఈ సత్యవ్రతం అనంతరం సాయిబాబా వారి ప్రసాదం సుమారు ఒక 500 మందికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సత్యవ్రతంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా ఈ సంవత్సరం ఇక్కడే అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. ఈ సాయిబాబా ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై సాయిరాం.